నెక్స్ట్ వచ్చి పేరు పెట్టలేదు అక్కడ వాళ్ళది, అందుకే పేరు రాయండి అంటాను. గుంటూరులో వార్డు సచివాలయ సిబ్బంది నోటీసులు వచ్చాయా అండి అని అడిగితే ఇంకా రాలేదు, వస్తే మేమే వెంటనే తెచ్చి ఇస్తాము అంటున్నారు. కానీ ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఎవరు ఇవ్వడం లేదు. గోపి గారు, చూస్తుంటే కూటమి ప్రభుత్వానికి ఈ పెన్షన్ల విషయంలో చెడ్డ పేరు తెచ్చే విధంగా ఎస్ కొంతమంది చేస్తున్నారు, కొంతమంది అధికారులు చేస్తున్నారు. మీరు చెప్పింది కరెక్టే, అది ఇన్ఫర్మేషన్ ప్రభుత్వం దగ్గర కూడా ఉంది. అంటే కావాలనే కొంతమంది నోటీసులు వచ్చినా నోటీసులు ఇవ్వకుండా, అంటే ఈ ఈ ఆరోపణలు గతంలో డాక్టర్ల రీఅసెస్మెంట్లో డాక్టర్ల మీద కూడా వచ్చింది. అంటే డాక్టర్లు ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా కొంతమంది డాక్టర్లు కావాలనే ఉద్దేశంతోనే ఈ పర్సంటేజ్ ఎనభై పర్సెంట్, డెబ్బై పర్సెంట్, తొంభై పర్సెంట్ ఉండేవాళ్ళు ముప్పై పర్సెంట్, ముప్పై ఐదు పర్సెంట్ చేశారని. అందువల్లనే ప్రభుత్వం చాలా జాగ్రత్తగా మళ్ళీ ఒకసారి దీన్ని చేస్తున్నారు జాగ్రత్తగా. ఈసారి చట్ట ప్రకారం వాళ్ళు కూడా ఇరుక్కుంటారండి, అట్లే మీరేం బాధపడబాకండి. చూద్దాం. ప్రస్తుతానికి ఈ పెన్షన్ విషయంలో చెడ్డ పేరు తెచ్చే విధంగా ఉంది. ఈ ఈ ఉద్యోగుల వైఖరి ప్రభుత్వం జాగ్రత్త పడాలి, లేకుంటే నష్టం వస్తు తప్పదు. అంటే ఉద్యోగులు అందరినీ అనకూడదు సార్, మనం కొంతమంది ఇట్లా చేస్తున్నారనేది ప్రభుత్వం దగ్గర కూడా ఉంది సమాచారం. చూద్దాం, ఇది ఒక మచ్చలాగా మిగిలిపోతుంది. ఎస్, మీరు అనేది వాస్తవం అన్నమాట. కానీ మీరు అక్కడ గుంటూరు వార్డు సచివాలయం సిబ్బంది ఎక్కడ ఏంది అనేది పెట్టుంటే బాగుండేది. మీ పేరు పెట్టండి, మీ వార్డు, గుంటూరులో వార్డు సచివాలయం సిబ్బంది అంటే ఎన్నో ఉన్నాయి కదా, ఆ వార్డు సచివాలయం పెట్టండి, మీ పేరు పెట్టండి, మీ ఫోన్ నెంబర్ పెట్టండి. ఈసారి టైంపాస్ రీఅసెస్మెంట్ జరుగుతూ ఉంది. ఏం లేదు సార్, టైంపాస్ ఏం కాదు. ఇంకో తను రాము గారు పెట్టారు, చూద్దాం. చిరు గారు, గోపీనాథ్ గారు మాది వెస్ట్ గోదావరి, మాకు ఇంకా ఇవ్వలేదు నోటీసులు. ఇస్తారు సార్. శివ మనంగా గారు, మా విలేజ్లో ఓన్లీ వన్ నోటీస్ ఇచ్చినారు బ్రదర్ అని పెట్టారు. షేక్ ఫాతిమా గారు, మాకు కూడా నోటీసులు రాలేదు సార్, సచివాలయంలో అడిగితే మీకు ఇంకా నోటీసులు రాలేదు అంటున్నారు, హెల్త్ చెకప్ నోటీసులు సార్. ప్రభు జ్యోతి గారు, సార్ నమస్తే, మేము సచివాలయానికి వెళ్ళాం సార్, ఫోన్ చేసి మేమే పిలుస్తామని చెప్తున్నారు సార్, మళ్ళీ కూడా ఫోన్ చేసి అడిగితే మేమే ఫోన్ చేసి పిలుస్తాము అంటున్నారు, మేమేం చేయాలి సార్, ఇంట్లోనే కదా సార్ ఉండాలి. సచివాలయం వాళ్ళు ఏ కాల్ చేసి మీకు నోటీసులు ఇస్తారు, సచివాలయం వాళ్ళు అదే తను ఇంకొక ఆయన పెట్టారు కామెంట్, ఇస్తారు మేడం కదా, ఏం ఇబ్బంది ఏం లేదు, వాళ్ళు నోటీసులు ఇస్తారు. బట్ ఏంటంటే వాళ్ళు ఇవ్వకపోతే వాళ్ళదే పొరపాటు అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాల్సిందే, మీరేం అట్లా అధైర్యపడబాకండి. కానీ మీ జాగ్రత్త మీరు కూడా అప్పుడప్పుడు రోజులో ఒకసారి ఎప్పుడైనా అట్లా రోజు మార్చి రోజు ఒకసారి కలబడండి. ఖచ్చితంగా నోటీసులు అనేది, ఎందుకంటే ఇంక నిన్న లీవ్ కాబట్టి మొన్న సెకండ్ సాటర్డే, ఈ రోజు నుంచి కొంచెం స్పీడప్ అవ్వచ్చు నాకు తెలిసి నోటీసులు అందరికీ ఇచ్చేదానికి. నాగార్జున రెడ్డి గారు, అన్న నీ నెంబర్ పెట్టు అని పెట్టాడు. నా నెంబర్ వద్దు నాగార్జున గారు, మీ నెంబర్ పెట్టండి, నేనే మీకు కాల్ చేస్తాను. ఏంటి మీకు సమస్య ఏందని మనం మాట్లాడదాము. నా నెంబరు అంటే చాలా కాల్స్ వచ్చేస్తున్నాయి, నేను అందరితో పాపం మాట్లాడలేకపోతున్నాను. మీకు సమస్య ఏంది, మీ ఇదేంది మీరు పెట్టండి, తప్పకుండా మనం డిస్కస్ చేద్దాం, నేనే కాల్ చేస్తాను మీకు. అప్పు గారు, మాది అన్నమయ్య డిస్టిక్ రాయచోటి, మాకు ఇంకా నోటీసులు రాలేదు సార్ అని పెట్టారు. మోహన్ గారు, సార్ నాకు నోటీస్ రాలేదు, సచివాలయంకి వెళ్ళి అడిగితే రాలేదు అంటున్నారు సార్, నాకు భయంగా ఉంది సార్ అని పెట్టారు పాపం. ఎందుకు భయం, ఎందుకండి, ఎందుకు భయం? ఏం టెన్షన్ పడద్దండి, ఖచ్చితంగా నోటీసులు వస్తాయి. మీరు హ్యాపీగా హ్యాపీగా పోయి హెల్త్ చెకప్లు చేసుకోండి. హెల్త్ చెకప్ల విషయంలో మాత్రం ఎవరు నిర్లక్ష్యంగా మాత్రం ఉండబాకండి, హెల్త్ చెకప్లు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చేసుకోండి. వెంకటేశ్వర్లు గారు, సార్ నాకు రాలేదు సార్ నోటీస్. రెడ్డి గణేష్ గంగయ్య గారు, చిట్వేలు మండలం కేవీపురం నోటీసులు రాలేదు సార్ అని పెట్టారు. వెంకట మౌనిక గారు, మాకు నోటీస్ రాలేదు అండి, సచివాలయంలో అడిగితే మాకు అప్డేట్ రాలేదు, వస్తే మేమే కాల్ చేస్తాం అంటున్నారు, మాది పల్నాడు డిస్టిక్. ఓకే మేడం, మీకు నోటీసులు హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. అంటే ఆల్మోస్ట్ వీళ్ళు పెట్టిన వాళ్ళందరూ కూడా దాదాపుగా ఒక అరవై డెబ్బై మంది దాకా పెట్టున్నారు కామెంట్స్ పాపము. వీళ్ళకి ఎవరికి కూడా నోటీసులు రాలేదని పెట్టారు. ఎప్పుడు నేను ఈ వీడియో పోస్ట్ చేసింది మొన్న లెవెన్త్ లెవెన్త్ తారీఖు, ఇవాళ థర్టీన్త్, అంటే మొన్న మధ్యాహ్నం అట్లా పోస్ట్ చేశాను నేను. దీనికి పెట్టిన కామెంట్స్ ఇది పింఛన్ రీఅసెస్మెంట్ నోటీసులు ఇవ్వడం లేదా అనేది పెట్టింది. ఆ రోజుకి ఇంతమంది వన్ డే ముందు పెట్టిన దానికి ఇంతమంది పెట్టారు. ఈరోజు నాకు తెలిసి ఈరోజు రేపట్లో మీకు అందరికీ నోటీసులు ఇస్తారు సార్. చూద్దాం, మళ్ళీ కూడా డిస్కస్ చేద్దాం వీటి గురించి. ఇంకొక వీడియోకి సంబంధించి పాపం ఇంకొక ముగ్గురు పెట్టారు. నాగే నాగేష్ గారు, సార్ నాకు డేట్ ఆఫ్ బర్త్ తప్పు పడింది సార్, ట్రైన్ పాస్కి ఇబ్బంది వస్తుంది కదా సార్. అవును, హండ్రెడ్ పర్సెంట్ మీది పోస్ట్ చేయండి. అక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఎందుకు తప్పు పడింది మీకు అంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు. అంటే మొన్న కూడా ఈ మధ్య కడప జిల్లాకు సంబంధించి వాళ్ళకి ఏరా అంటే సదరన్ సర్టిఫికేట్లో అంటే పురుష ఫోటో ఉండాల్సింది మహిళ ఫోటో ఎవరిదో పెట్టేసినారు. ఏం చేస్తాం, కొన్ని ఆ విధంగా తప్పులు జరుగుతున్నాయి. డేట్ ఆఫ్ బర్త్ మీరు పెట్టండి, అది ఎందుకు జరిగింది ఏంటనేది మీరు మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి కానీ మీరు పోయి కలెక్టర్ వీళ్ళు కింద స్టాఫ్ ఏం చెప్తున్నారు ఏంది, నిర్లక్ష్యంగా ఉంటే మాత్రం మళ్ళీ కంప్లైంట్ పెట్టండి కలెక్టర్ గారికి. సోమవారం గ్రీవెన్స్లో పోయి ఒకసారి కంప్లైంట్ పెట్టండి, వాళ్ళే పరిగెత్తుకొని వస్తారు. సుబ్బారెడ్డి అన్న, న్యూ పెన్షన్స్ ఎప్పుడు సెవెంటీ ఫోర్ పర్సెంట్ ఉంది. Seventy four percent new pensions అంటే ఎందుకు మీరు ఇంకా తీసుకోలేదు, అంటే అప్లై చేసుకోలేదు? న్యూ న్యూ పెన్షన్స్ అనేది అంటే ఇవన్నీ కంప్లీట్ అయినాకనే వస్తాయి సార్. ఇప్పుడల్లా నాకు తెలిసి టైం పడుతుంది.
చూద్దాం. ఒకవేళ అట్లా ఏదన్నా సమాచారం వస్తే ఖచ్చితంగా మీకు చెప్తాను నేను. రమణ రమణ గారు, సార్ నా పేరు దిలీప్, నా వయసు పదమూడు సంవత్సరాలు. నాకు రెండు వేల పద్దెనిమిది కంటికి సమస్య సంబంధించి సర్టిఫికేట్ జారీ చేశారు. ఇప్పుడు రీవెరిఫికేషన్లో నలభై శాతం కంటే తక్కువ ఇచ్చారు. మాకు కూడా తిరిగి తిరిగి రీవెరిఫికేషన్ ఉంటుందా? ఇట్లా పదమూడు సంవత్సరాల క్రితం రెండు వేల పద్దెనిమిది కంటి సమస్య సంబంధించి సర్టిఫికేట్ జారీ చేశారు. అప్పుడు ఎంత పర్సంటేజ్ ఇచ్చారు? రీవెరిఫికేషన్ ఫార్టీ పర్సెంట్ కంటే తక్కువ ఇచ్చారు అంటున్నారు. అప్పుడు ఎంత పర్సంటేజ్ ఇచ్చారు? ఇప్పుడు ఎంత పర్సంటేజ్ ఇచ్చారు?